SC వర్గీకరణపై సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకి వ్యతిరేకంగా మాలల ఐక్యవేదిక నాయకులు భారత్ బంద్ని విజయవంతం చేశారు. ఈ మేరకు బుధవారం శ్రీకాకుళం పట్టణంలో భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మాలల ఐక్యవేదిక నాయకులు పోతల దుర్గారావు, గంజి ఎజ్రా మాట్లాడారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు దళిత వాడల్ని అభివృద్ధి చేయకుండా వర్గీకరణ పేరుతో దళితుల మధ్య చిచ్చు పెట్టడం సరికాదని విమర్శించారు. తక్షణమే సుప్రీంకోర్టు పునర్పరిశీలన చేయాలని అన్నారు. వర్గీకరణ వద్దు, ఐక్యతే ముద్దని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. వర్గీకరణ సమస్య పరిష్కరించకపోతే భవిష్యత్తులో మోడీ, చంద్రబాబుకి తగిన బుద్ధి చెప్తామని మాలల ఐక్యవేదిక నాయకులు హెచ్చరించారు. ఈ మేరకు శ్రీకాకుళంలో పలు పాఠశాలలు, కళాశాలని బంద్ నిర్వహించారు. అనంతరం తెల్లవారుజామున ఆర్టీసీ బస్సులతో పాటు పలు వాహనాలు అడ్డుకున్నారు.
మోడీ గారు తెలంగాణ ఎన్నికలు జరిగేటప్పుడు తెలంగాణ వచ్చి మాదిగల వేదిక పైన నేను వర్గీకరణ చేసి పెడతాను అని అన్నారు. అది గమనంలో తీసుకోండి. అదేవిధంగా అనంతపూర్లో వెళ్ళి మన గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో నేను వచ్చాక వర్గీకరణ చేసి పెడతాను అన్నారు. అంటే వీళ్ళకి వీళ్ళు ఇచ్చిన డైరెక్షన్ ప్రకారమే సుప్రీంకోర్టు పనిచేస్తూ ఉందా? సుప్రీంకోర్టుని వీళ్ళు మేనేజ్ చేస్తున్నారా? వీళ్ళు ముందు మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు రూలింగ్లోకి వచ్చి వర్గీకరణ మీద ఫస్ట్గా వాళ్ళు ఫోకస్ చేసి ఎస్సీ ఎస్టీలకి మాలమాదిగలకి తగులు పెట్టి పబ్బం గడుపుకోవాలని చూస్తున్నారా? రాజ్యాంగం లోబడి ఇది జరగలేదని ఒక పక్క మేధావులంతా అంటుంటే, అసలు రాష్ట్రాలకి ఇదే లేదు, వర్గీకరణ చేసే హక్కే లేదు అంటుంటే, ఇంకా మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక అడుగు ముందుకేసి జిల్లాల వారీ వర్గీకరణ చేస్తామంటున్నారు. అది జిల్లాల వారీ వర్గీకరణ అనేది అది ఎట్లా చేస్తారు? 2001లో సెన్సస్ జరిగింది. ఈ రోజుకి 2024, ఇప్పటికి సెన్సస్సే జరగలేదు. భారతదేశాన్ని స్వతంత్రం వచ్చినప్పుడు ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు ఎంత, ఈరోజు భారతదేశంలో ఉన్నటువంటి 145 కోట్ల ఎస్సీ ఎస్టీస్ ఎంత, అప్పుడు ఉన్నటువంటి 15-6 రిజర్వేషనే ఇప్పటికీ కొనసాగుతూ ఉంది. ఈ రిజర్వేషన్ పరిధిని పెంచాలి. ముఖ్యంగా ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ ఇవ్వాలి. ముఖ్యంగా మాకున్న హక్కులు చాలా ఉన్నాయి. చాలా కాంట్రాక్టుల విషయంలో కూడా ఎస్సీ ఎస్టీలకు రాయితీలు ఇవ్వాలి. 100లో 15 ఉద్యోగాలు, 15 ఉద్యోగాలు అంటే ఈ 59 కులాలు సర్దుకుంటే ఒక్కొక్క క్యాస్ట్కి రెండో మూడో వస్తాయి. అందులో పోతే ఒక ఉద్యోగం పోతుంది, లేకపోతే ఒక ఉద్యోగం కలుస్తుంది. దానికి మాలో మాకు రాజకీయ చిచ్చు పెట్టి, మాలో మాకు అనైక్యత పెట్టి వాళ్ళు ఓటు బ్యాంక్గా వాడుకొని మా తాలూకా డెవలప్మెంట్ని ఇలాగైతే వీళ్ళు మా వాళ్ళ డెవలప్మెంట్ కోసం మా మీద ఒత్తిడి చేయరు, మమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతారు. ఈ విధంగా వాళ్ళని డిస్టర్బ్ చేయొచ్చన్న ఎత్తుగడతో ఈ ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది వెలుగులోకి తెచ్చారు. ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది అసలు చెల్లదు. మాకున్నటువంటి నిధులు సప్లాన్ నిధులు ఏం చేశారు, ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఎన్ని ఇస్తున్నారు? మాకున్నటువంటి ఈ 5-10 సంవత్సరాల్లో ఎస్సీ ఎస్టీలకి అన్ని శాఖల్లో ఎన్ని ప్రభుత్వాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు, ప్రైవేట్ సెక్టర్లు ఎన్ని ఇచ్చారు, ఎంతమంది పిల్లలకు స్కాలర్షిప్లు ఇచ్చారు, ఎంతమందికి ఉన్నత స్థాయి చదువులకి అంబేద్కర్ విద్య ద్వారా పైకి పంపించారు. దమ్ముంటే ఒక శ్వేతపత్రం రిలీజ్ చేయండి. మేము ఓపెన్ డయాస్కి, మేము మాల పెద్దలుగా మేము ఓపెన్ డయాస్కి వస్తాం. మా ఇంటలెక్చువల్స్, మా ఐఏఎస్ వాళ్ళు, మేము మా కుల సంఘ పెద్దలు వస్తాము. మీరు కూడా రండి, మీ పార్టీ నాయకులు కూడా రండి. రాష్ట్రంలోను దేశంలోను అఖిలపక్షం ఏర్పాటు చేయండి. దీని మీద రివ్యూ చేయండి. దాని మీద అందరి యొక్క నిర్ణయం ప్రకారము దేశం యొక్క నలుమూలల నుండి 28 రాష్ట్రాల యొక్క అభిప్రాయం తీసుకొని అప్పుడు మీరు ఏం చేసినా మేము కట్టుబడి ఉంటాం. ఈ విధమైనటువంటి కుయత్తులతో రాజకీయాలు చేసి మతతత్వ పార్టీలేమో దళితుల్ని ఇబ్బంది పెట్టడం అది కరెక్ట్ కాదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అందుకే ఈ భారత బంద్ని ఈరోజు పాటిస్తున్నాం మిత్రులారా, మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం. Thank you.
1వ తారీఖున భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు చట్టవిరుద్ధమని, మరి రాజ్యాంగ వ్యతిరేకమని, మరి ఆర్టికల్ 341 ప్రకారం ఇవ్వబడినటువంటి రక్షణ ఏదైతే ఉందో దాన్ని టచ్ చేసే రైట్ కూడా సుప్రీంకోర్టుకు లేదని, ఏదైనా ఉంటే పార్లమెంట్లో చర్చ జరిగి 3/4 మెజార్టీతో మార్చాలని, అదేవిధంగా వర్గీకరణ అనేది రాజ్యాంగంలో లేదు. మరి ప్రధానమంత్రి మోడీ, అదేవిధంగా భారత రాష్ట్రపతి, అదేవిధంగా భారత సుప్రీంకోర్టు న్యాయమూర్తి మూకముడిగా కుట్ర చేసి ఈ తప్పుడు తీర్పుని ఇవ్వడం జరిగింది. అసలు తీర్పు ఇవ్వనాక ఆయనకు హక్కు లేదు. భారత రాజ్యాంగానికి ఉన్నటువంటి ప్రధాన హక్కులు మరి స్వేచ్ఛగా జీవించే హక్కు, బ్రతికే హక్కు, వ్యవసాయం చేసుకునే హక్కు, వ్యాపారం చేసుకునే హక్కు, ఈ ఫండమెంటల్ రైట్స్ ఏవైతే ఉన్నాయో వాటికి వ్యతిరేకంగా సమానత్వ హక్కు అనే దానికి వ్యతిరేకంగా మరి అసమానతల్ని సృష్టిస్తూ రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు రక్షణ 341 టచ్ చేయడానికి సుప్రీంకోర్టుకు లేదు. సుప్రీంకోర్టు అనేది మరి తన పరిధిలో పనిచేయాలి. మరి 7 జడ్జిలు ఇచ్చిన తీర్పులో ఒక బేలా కుమార్ త్రివేది తప్ప మిగతా 6 ఇచ్చిన తీర్పుని మేము అపోజ్ చేస్తున్నాం. సమీక్ష చేయాలని, తిరిగి తీర్పుని రివ్యూ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జడ్జిమెంట్ ఇచ్చిన 6 జడ్జిలను కూడా ఇంపీచ్మెంట్ చేయాలని భారత పార్లమెంట్లో 109 మంది ఎంపీలు, ఎస్సీ ఎస్టీ ఎంపీల ఫోరం నుండి మరి ఇమీడియట్లీ పార్లమెంట్లో వాళ్ళని ఇంపీచ్మెంట్ చేసి 6 జడ్జిలను కూడా తిరిగి సస్పెండ్ చేయాలని, డిస్మిస్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం.